భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. ఈరోజు దసరా పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం ప్రజలకు కానీ, యావత్ వనపర్తి జిల్లా ఉన్న ప్రజలకు కానీ, అదేవిధంగా బతుకమ్మ సంబరాలు జరుగుతున్న మహిళామణులకు కానీ, దేశ యావత్ ప్రజలకందరికీ ఈ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే నిన్న నరేంద్ర మోడీ గారు క్యాబినెట్లో వనపర్తి జిల్లాకు మన కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని మంజూరు చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారి ధ్యేయము ప్రజలు, భారతదేశంలో ఉన్న ప్రజలు, పేదంటి పిల్లలు అందరూ ఒక స్థాయికి ఎదగాల, చదువుకోవాలి, ఉన్నత విద్యాకు ఎదగాలని చెప్పి ఆలోచించి ఈరోజు వనపర్తి జిల్లాకి ఇవ్వడం రావడం జరిగింది. కొంతమంది మేము అనగా భారతీయ జనతా పార్టీ ఎన్నోసార్లు మేము కిషన్ రెడ్డి గారు కానీ, డీకే అరుణమ్మ గారు కానీ ఎన్నోసార్లు కూడా మేము ఇక్కడున్న నాయకులను కలవడం జరిగింది. ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయం కావాలని చెప్ప అడగడం జరిగింది. వాళ్ళు కూడా మేము ప్రయత్నం చేస్తామన్నారు. కానీ ఇప్పుడు నిన్న ఈ రోజు పేపర్ వస్తే కొంతమంది కాంగ్రెస్ నాయకులు మేము కృషి చేసినాం, మేము కృషి చేసినాం అంటారు కానీ తప్ప, కానీ ఇవన్నీ ప్రజలకు తెలుసు. మీరు కృషి చేసినరా, మేము కృషి చేసినరా. కేంద్రం ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రజలు చాలా బీదవాళ్ళు ఎక్కడ ఉండకూడదని ఆకాంక్షతోనే ఈ రోజు వనపర్తి జిల్లాకు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మంత్రివర్యులకు, నరేంద్ర మోడీ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే వనపర్తి జిల్లా ఒక ఉన్నత స్థాయికి ఎదిగితే ఇక్కడున్న పేదింటి పిల్లలుకి ఎల్కేజీ నుంచి మన ఇంటర్ వరకు కేంద్రీయ విశ్వవిద్యాలయంలో చదువుకోవడానికి అవకాశం ఉన్నాయి. దీంట్లో సెంట్రల్ సిలబస్ ఉంది కాబట్టి దీని వనపర్తి ప్రజలు అందరూ ఆదరించి నరేంద్ర మోడీ గారికి మేము వనపర్తి జిల్లా వాసులను రుణపడి ఉంటామని చెప్పి కోరుకుంటున్నాను. భరత్ మాతాకి జై.